దానికైతే
అయ్యింది ఏదో అయింది, ఆపేయి.
ఆ.
ఆంటీలకి అంకులకి బిగ్ బాస్ అమ్మాయిలకి అబ్బాయిలకి చెప్పేదాన్ని ఒకటే, రొమాంటిక్ సీన్లు చెయ్యండి. మీరు ఎవరు ఒకరిని ప్రేమించండి. ప్రేమించకుండా నీ వల్ల అది కాదు, నువ్వు తప్పించుకోలేవు, నువ్వు ఎవరో పడాల్సింది అక్కడ. కాబట్టి రీతు చౌదరి అతనిలో ఎవరైతే ఆర్మీ మ్యాన్ కళ్యాణ్ కళ్యాణ్
ఆ, ఆ.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్కి రీతు చౌదరికి లవ్ సీన్ కాస్త వర్కౌట్ అయ్యింది. అది వర్కౌట్ అయ్యి ఆ రొమాంటిక్ సీన్ కానీ వర్కౌట్ అయ్యా మాత్రం జనాల్లో పోయి అయితే మాత్రం బిగ్ బాస్ ఇంకా లక్ష కోట్లు పక్క అంతే.
అంతే.
కానీ వాళ్ళ లవ్ ఫెయిల్యూర్ అయ్యిందంటే మాత్రం నాకు చెప్పండి, డబ్బులు రాదు,
మళ్ళీ ఇంకో లక్ష కోట్ల అది కూడా.
జానీ మాస్టర్.
లవ్ తగ్గిపోతా.
అయ్యో, జానీ
ఆ సృష్టి వర్మ వచ్చింది అసలు కదా మాస్టర్నే, అయ్యా దేవుడే మాస్టర్ అయినా ఆయన మీద కేసులు వేసేసి ఆయన అడ్డం పెట్టుకొని బిగ్ బాస్ పోయి ఎందుకు పాప నువ్వు మగవాడి ఉసురు తగిలి పోతావు. చూడయా, నేను ఒరిజినల్ మగాడిని, నేను చెప్తున్నా ఇప్పుడే, కన్యత్వం పోగొట్టుకొని మగాడిగా మాట్లాడుతున్నా.
ఆ, కనీసం పాపట్టుకున్నావు లేదా వచ్చిన మగాడు నువ్వు.
షష్ఠి శ్రేష్ఠ వర్మ, నువ్వు ఎవరోగా నాకు అర్థం కాదు, నీది ఏ రాష్ట్రమో, నీది ఏ దేశమో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చేసావు, పో బతుకు. మాస్టర్ మీద దయచేసి కేసులు పెట్టుకో, నువ్వు బిగ్ బాస్ లో చేరి మాస్టర్ గురించే మాట్లాడుకో. నీకు అది వచ్చిందంటే కారణం జానీ మాస్టర్ వల్లే. కాబట్టి దయచేసి శ్రేష్ఠ వర్మ చెప్పేది ఒకటే, ఎవరో ఒకరిని ప్రేమించు బిగ్ బాస్ లో. అతను అతను ఎవరితో డెమన్ పో కండ్లో ఉంటాయి బాగా ప్రేమి అతనే. లేదు ఇంకోటో ఎవరతను మాస్టర్ మ్యాన్
రాథోడ్ రాథోడ్ రాము
రాము రా రాము రాథోడ్.
ఆ రామురాజు ఓడు అంతే ఉంటాడు. ఆవిడ పాపడు కావట్లేదు, పాపమూడు రాత్రి చూసి చూసా రాత్రి చూసి అతన్ని రాము రాతుడు చూసా ఐరన్ ఎక్కాడు ఇట్లా మమ్మీ అన్నాడు, అమ్మా మమ్మీ ఆ అన్నాడు.
ఏం భక్త రామరాతో పాట
అరే ఏందిరా నువ్వు నువ్వు పెట్టు అంటావా, నాకేం అర్థం కావట్లే, ఏంది అది, అమ్మా అంటాడు, అమ్మ అంటాడు, అమ్మ అంటాడు, ఏందో ఆ బాధ ఏందో అర్థం కావట్లే. ఆ పక్కనే ఒక పాప ఉంది, చిన్న పాప స్టక్ అయిపోయింది.
శ్రీజ.
కాబట్టి ఆడవాళ్ళకి శక్తి ఎక్కువ ఇప్పుడు నాకు అర్థమైంది.
దమ్ము శ్రీజ.
దయచేసి బిగ్ బాస్ లో వాళ్ళు చెప్పేది ఒకటే, రొమాంటిక్ సీన్లు చెయ్యండి, మీరు చేస్తారు. దయచేసి పదే పదే చెప్పేది వినే, చెప్పడానికి నాకన్నా బుద్ధి ఉండాలా, వినే వాళ్ళకి మీకన్నా బుద్ధి ఉండాలా, చూసే వాళ్ళకి తీసే వాళ్ళకి మీకైనా.
అన్న ను- వెళ్తే నువ్వేం చేస్తావు అన్న?
బుద్ధి లేదు నిజంగా, హ్యాపీ.
ఎవరు నేను కానీ బిగ్ బాస్ లో పోతే అందరిని ట్రై చేస్తా పక్కగా.
నువ్వు ఎంతకన్నా రొమాన్స్ చేస్తావు?
పడితే వాళ్ళ అదృష్టం, పడకపోతే వాళ్ళ కర్మ అంతే.
కానీ పడరు, ఎవరు పడరు. ఏమో మీ శిష్యుని
అవును ఎట్లా
తీసి తీసి తీసి
పంపించావు, మీ శిష్యుని పంపించావు, ఒక రోజుకే వచ్చేసాడు కదా.
సినిమా సినిమా హీరోలో ఉంటే
ఆహా, మీ శిష్యుడు ఒక రోజుకే వచ్చేసాడు కదా, మరి నువ్వు వెళ్తే?
భయ్యా మల్టీ స్టార్ కూడా నా ఫ్రెండ్ పోయా, నా ప్రాణ చేతుడు ఇదే పోల్కడ ఇదే ప్లేస్ లో దీక్షలు పోయా చేస్తుంటే జనాలందరూ వాడిని చెప్పుడుతో రాళ్లతో గుడ్లతో టమాటాతో కొడితే కష్టాలు తట్టుకొని తట్టుకొని అగ్ని పరీక్ష పోతే వాడిని తీసేశారు పోయా. ఏంది పోయా కామన్ మ్యాన్ కి ఎక్కడ ఇచ్చారు పోయా ఛాన్స్?
అంటే కాళ్ళు పట్టుకున్నాడని చెప్పి పంపించేస్తాడు అంటున్నాడు.
అన్యాయం, దారుణం. పట్టుకున్న కాళ్ళు పడ్డాడట.
ఆ, కాళ్ళు లాగారా? ఓ.
అదే నానా పడ్డాడు. అవునే పరిస్థితి బాలేదా, తిన్నాడు దిక్కులేదు ఛాన్సీ అన్నాడు, తప్పు అదే.
ఓహో.
ఇది కూడా చెప్తారా? ఇప్పుడు శ్రీముఖి పట్టలు పట్టుకొని ముద్దు పెడితే తప్పు, ఆ ముద్దు పెడితే తప్పు, బలవంతంగా ముద్దు పెడితే తప్పు, కాళ్ళు పట్టుకోవడం తప్పురా.
ఉమ్. ఆ, ఓ. అంతే అంతే.
పైగా శ్రీముఖిని పట్ల కాళ్ళేమి ఏం పట్ల పడ్డాడట.
ఉమ్.
అమ్మా ఇదమ్మా పరిస్థితి, బాలేదమ్మా పరిస్థితి. కాబట్టి మల్టీ స్టార్ మన్మథ రాజాకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఖచ్చితంగా ఛాన్స్ ఇవ్వాలంతే.
తీసుకొస్తావా?
మన్మథరాజుని తీసుకొస్తావు.
ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు, పక్క గలీలో దాంకున్నాడా.
పిలువు, నువ్వు పిలవాలి కదా.
సిగ్గుడికి సిగ్గు. మీ వాళ్ళే, మీ వాళ్ళే అంతా మీడియా వాళ్ళు ఒక్కడన్నా వచ్చి మాడారు అక్కడ.
నువ్వేం చేసుకో. ఓ రాలేదు మీ మధ్య.
వాడు అన్నపూర్ణ స్టూడియో ఇక్కడ పది రోజులు నేను పోయినా, నేను నేను నా ఛానల్ పోయినా రాతమ్మ కమాన్
అదిగో ఇంకో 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 మీ శిష్యుడు, ఇంకో శిష్యుడు ఉన్నాడు. ఈయన పంపిస్తావు మరి?
అది కాదు మీ
రాదు.
ఈయన పంపిస్తావు మరి?
వైల్డ్ కార్డులో వైల్డ్ కార్డులో మా తమ్ముడు ఖచ్చితంగా బిగ్ బాస్ పోతాడు.
బిగ్ బాస్ మన మన
మాడు
చూస్తున్నావా? డైలీ
చూశాను.
చూస్తాడు
చూస్తున్నావా?
బిగ్ బాస్ చూసాను.
మాడు
రామురాతో బిగ్ బాస్ లో బట్టలు ఉతికాడు.
ఆ
రామురాతో బిగ్ బాస్ లో బిగ్ బాస్ లో బట్టలు ఉతికాడు.
బట్టలు
ఓకే.
నేను కూడా బిగ్ బాస్ లో పాలు తాగాలని, బిగ్ బాస్ లో బిగ్ బాస్ లో పాలు పాలు తాగాలని నేను పక్క బిగ్ బాస్ లోకి వెళ్ళాలి.
నువ్వా? ఎప్పుడు వెళ్తున్నావు?
అలాగే నాకు ఐపరత కళ్ళకి వచ్చాడు. అయిపోయింది నేను జబర్దస్త్కి వెళ్ళాలి, జబర్దస్త్కి వెళ్ళాలని దామా జూనియర్కి వెళ్ళాను. నేను ఎవరిని సంటి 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 చడగరండి. బిగ్ బాస్ లో నేను ఏమన్నా పిలవకూడదు. ఒరేయ్ ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా, ఎక్కడికి వెళ్ళేవరా, చంటి చంటి చంటుకోరోడు అని పిలవాలి.
పది రూపాయలు మాడారు బాధ ఏంద్రా?
ఏముండు.
నా లెవెలు నా లెవెలు నా లెవెలు నరేంద్ర మోడీ కల్లా అందరూ నన్ను యారా చంటుకోరోడా, యారా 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 పాలు తగిన చంటుకోరోడు అని పిలవాలి. ఎవరు పిలు?